మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ జూలై 1 మరి వాళ్ళు చాలా ముఖ్యమైన రోజు, డాక్టర్స్ డే. మరి ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో అందరం కూడా డాక్టర్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. మరొకసారి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న డాక్టర్లందరూ కూడా డాక్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నర్సరావుపేట ఎమ్మెల్యే ఒక డాక్టర్గా నాకు చాలా గర్వంగా ఉంది. మరి నర్సరావుపేట పట్టణానికి ఎమ్మెల్యే అయిన తర్వాత జూలై 1న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో మరి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో మరి పింఛన్ల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇది ఒక పండుగ వాతావరణంలో మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, సచివాలయం సిబ్బంది, ఎంపీడీఓ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా దీన్ని హైలైట్ చేస్తూ మరి ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లుగా మనం వెనకబడిపోయామో పింఛన్ కార్యక్రమంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2000 రూపాయల పింఛన్ని 3000 చేయడానికి 5 ఏళ్లు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే 3000 రూపాయలని 4000 రూపాయల పింఛన్గా ఇవ్వడం జరిగింది పెంచి. అదేవిధంగా వికలాంగులు కూడా దివ్యాంగులకి 3000 6000 రూపాయల పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి పేద ప్రజలను ఆదుకోవడానికి, అండగా ఉండటానికి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా దాదాపు 68 లక్షల మందికి పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం మీద భారం ఉన్నా, ప్రభుత్వం మీద మరి అన్ని రాజకీయ ఒత్తిళ్లు ఉన్నా కానీ మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం మరి పెన్షన్స్ మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్ పెడతా అని చెప్పి ఆయన సంతకం పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి 5 సంతకాలు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద కూడా సంతకాలు పెట్టడం జరిగింది. కాబట్టి అందరం కూడా ఈ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నాము. ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ దాదాపు సాయంత్రం లోపల అందరూ కూడా పింఛన్ ఇవ్వడం జరుగుద్ది. అందరూ కూడా సంతోషంగా 7,000 రూపాయలు పింఛన్ తీసుకోండి.
పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఒక అంశంలాగా పెంచిన పెన్షన్స్ ప్రతి ఒక్క ఓల్డేజ్కి, వితంతుల వాళ్ళకి 3,000 నుంచి 4,000 పెంచడము, అదేవిధంగా డిసేబుల్స్ అందరికీ 3,000 నుంచి 6,000 పెంచడము, కొంతమందికి 10,000 నుంచి 15,000 పెంచడము, ఇలాంటి అన్ని పెన్షన్స్ ఇంక్రిమెంట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ 11 టైప్స్ ఆఫ్ పెన్షన్స్, 11 రకాల పెన్షన్స్కి 1 ఏప్రిల్ నుంచి బకాయిలు ఏదైతే ఉంది అది ప్రతి నెలకి 1000 చొప్పున 3,000, ఈ 3 నెలల బకాయిలు ఈ మొత్తం కలిపి 7,000 అందరికీ ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి 6,000, 10,000, 15,000 ఇలాంటి పెన్షన్స్. మన జిల్లా టోటల్గా చూస్తే 2,80,000 దాకా పెన్షన్స్ ఉన్నాయి. దాదాపు 190 కోట్ల రూపాయలు నిన్న బ్యాంకుల నుంచి తీసుకొని ఈరోజు ప్రతి ఊర్లో, ప్రతి వార్డులో కూడా అక్కడ ఉన్న పెన్షన్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్స్ తోటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ 6 o'clock కల్లా మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు జిల్లాలో 7% వరకు పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. బల్క్గా మాక్సిమం ఈ రోజు పూర్తి అయ్యేలాగా కొన్ని కేసెస్ డోర్ లాక్డ్ కానీ హాస్పిటలైజ్ కేసెస్ తప్ప అన్ని కూడా పెన్షన్స్ ఇవ్వాలి అని గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి. స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక విలేజ్లో తాడేపల్లి దగ్గర వెళ్ళి అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది.
నేను పెన్షన్దారులకి అందరికీ ఈ విషయంలో అభినందనలు తెలియచేస్తున్నాను. సిబ్బందులు కూడా అందరూ ఎక్కడ కూడా లోపం లేకుండా ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ ఇంటికి వెళ్ళి ఆ పెన్షన్ అందించడానికి చర్యలు తీసుకోవాలి. ఎక్కడ కూడా జాప్యం జరగకూడదు, ఎక్కడ కూడా ఆలస్యం జరగకూడదు అని కోరుకుంటున్నాను. పెన్షన్దారులు కూడా ఎవరు కంగారు పడకుండా ఖచ్చితంగా మీకు పెన్షన్స్ వస్తాయి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెన్షన్స్ వస్తాయి. నెక్స్ట్ మంత్ నుంచి కూడా ప్రతి ఫస్ట్ మొదటో రోజు కూడా, మొదటో తేదీ కూడా మీకు ఇంట్లోనే పెన్షన్స్ అందుతాయని తెలియజేస్తున్నాను.
నా పేరు మోవాల శంకర్రావు. చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు ఈ పింఛను పెంచి ఇచ్చినందుకు.
నాకు పింఛను ఇంకేమన్నా పెంచండి.
నాకు 5.5 సంవత్సరాలండి ఈ పింఛను వచ్చింది. నాకు ఈ మంచంలో నేను ఈ పోయిన ప్రభుత్వానికి చాలాసార్లు విన్నవించుకున్నాను, వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదండి.
మంచంలోనే.
మాది కమ్మ కులం అని.